ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసి దోసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి తట్టుకోలేకపోతా ఒక పక్క చూస్తేనేమో వైఎస్ఆర్ పార్టీ నాయకులకి ఒక్కొక్కరికి రెడ్ బుక్ అంటే గత కథలు ఉనిగిపోతా ఉన్నారు ఎదుటో కూడా గలవరిస్తున్నట్టున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఈ చేసిన పాపాలకి ఏ రెడ్ బుక్ అవసరం లేదు మొత్తం కూడా రికార్డ్ అయి ఉన్నాయి పోలీస్ అధికారుల దగ్గర మొత్తం ఉన్నాయి మీరు ఎక్కడ దాక్కున్నా ఎందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు ఇవాళ రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసింది చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇవాళ అందరూ కూడా అప్రమత్తం చేస్తూ ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ నడుస్తుంది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు సెక్యూరిటీ గురించి ఇవాళ సెక్యూరిటీ కావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నీకు సెక్యూరిటీ కాదు ప్రజలకు సెక్యూరిటీ కావాలి నేను ఇచ్చి నువ్వు చేసినటువంటి పాపను నువ్వు ఎంటర్ అయితే భయపడిపోతున్నారు ఇవాళ ప్రజలు మళ్ళీ ఎక్కడ ఈ రాష్ట్రం క్రష్పట్టిపోతాయని భయపడతా ఉన్నారు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఎవరో ఒకటి చనిపోవాలి ఎక్కడో శవం సెవెంటీ పెద్దలాగా వచ్చి వాళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ సెక్యూరిటీ ఇచ్చే విషయంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడిపే పాలన విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీతో కూడా ప్రజాస్వామ్యం విలువనికి డెమోక్రసీకి దాటి ఎప్పుడు కూడా ఆయన పరిధి దాటి ఉంది మీకు సెక్యూరిటీకి సంబంధించిన కమిటీ ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప మీరేదో సీఎం సెక్యూరిటీ కావాలి పిఎం సెక్యూరిటీ కావాలంటే ఇవాళ సాధ్యం కాదనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలి ఇవాళ ఎక్కడ ఎక్కడో ఉన్నాయని ఊహించుకుంటా ఉన్నాడు ఆయన ఇవాళ నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగితే ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి మా మందరుడు ఉన్నాడు మందరు పిచ్చో ఏం మాట్లాడుతున్నాడు సినిమాలో చూసేవాడు నాగభూషణ రక్త కన్యర్ నాగభూషణ్ లాగా పేర్ నాని గారు వాళ్తూ నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే కలెక్టర్ కాన్ఫరెన్స్ లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి ఒక చక్కటి గవర్నెన్స్ అందించాల అటు అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా నడవాలా మేము ప్రజలకి పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వాలా ఒక రాజకీయ నాయకుడు చేసేది ఒక ఒక ప్రజాప్రతినిధులు ప్రజలకు తగిన విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యలను పరిష్కారం చేయడం కోసం చట్టాలు చేసే దాంట్లో ఆ చట్టాలను సక్రమంగా అమలు చేసే దాంట్లో అధికారులకి కలిసి సమన్వయంతో ముందుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తే దానికోసం ఒక వాట్సాప్ గ్రూపు క్రియేట్ చేసుకోండి ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మేము మంత్రులుగా వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు జరిగిన విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు గ్రూప్లో మేము పెట్టుకుంటాం దాని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందిస్తూ ఉంటారు ఈ రకంగా అధికారులందరూ కూడా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ప్రజలకి చేరువగా పరిపాలన చేయమని చెప్తే ఇవాళ దాన్ని కూడా వక్రీకరిస్తుంది వీళ్ళకి ఆలోచన లేవు ఇది ఎంతసేపు అంటే వక్రబుద్ధి వాళ్ళకిలాగా వాట్సాప్ గ్రూపుల్ని ఏ రకంగా వాళ్ళు వాడుకుంటారో గత ప్రభుత్వంలో చూసాం చూసాం కదా ఆయన ఒక ఎంపీ గారు ఎంపీ గారు ఏ రకంగా దాన్ని వాడారో చూసాం ఈ రకంగా వాళ్ళు వాటి కోసం అనుకుంటాను వాళ్ళ ముఖ్యమంత్రి గారు చెప్పింది వాళ్ళ పెద్ద పెద్ద సంస్థలే వాళ్ళకు ఉన్నటువంటి మొత్తం ఆ ఎంప్లాయీస్ని ఆ గ్రూపులో పెట్టుకుని అందరూ కూడా అప్రమత్తం చేసుకుంటూ ముందుకెళ్ళారు రేపు గవర్నెన్స్ ప్రజలకు ఇచ్చే విషయంలో కూడా రూట్స్ క్రియేట్ చేసుకోమని చెప్పిన దానికి ఉదారి పట్టిస్తాం మేము పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వకపోతాం ప్రజలు ప్రజలకి కావాల్సినటువంటి పరిపాలన అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇవాళ ఎందుకంటే ప్రజా సమస్యలు తెలుసుకోగలిగింది ప్రజాప్రతినిధులకు తెలుసు గ్రౌండ్ లెవెల్ వాళ్ళు ఉంటారు కొన్ని అధికారుల దృష్టికి వీళ్ళే సమస్యలు ఉండవు అప్పుడు ఆ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేసే దాంట్లో ప్రజాప్రతినిధి కీలక పాతుంది దాన్ని కూడా మీరు వక్రీకరిస్తూ మీకులాగా భయపెట్టి వాళ్ళని నిజంగా అధికారులు కూడా స్వేచ్ఛగా లేదు ఐదు సంవత్సరాలు వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా ముందుకొస్తూ ఉన్నారు ఇవాళ పేరు నాని గారు చెప్తా ఉన్నా మీకు రెడ్ బుక్ పవర్ ఏంటో నీకు అర్థమైనట్టుంది ఎవరో మాజీ డీజీపీ ఉన్నారు ఎవరో అధికారులు ఉన్నారు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు మీరు తప్పుతినప్పుడు మీకు ఎందుకు భయం పార్టీ ఆఫీస్ మీద వచ్చి దాడి చేస్తే దాని మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు వంశీ గారంట ఆత్మరక్షణ కోసం చేశారు రక్షణ కోసం ఇవాళ వీళ్ళందరినీ దాచి నువ్వేనా కొడాలి అని వంశీ పారిపోయారు నువ్వేమో బందర్లో ఉన్నాయంటే నీకు గద్దగదా ఉనికిపోతా ఉన్నావు ఇక్కడికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడితే అక్కడక్కడ చీకట్లో తిరిగి వెళ్ళిపోవాలని చూస్తూ ఈ పాపాలన్నీ కూడా పండుతున్నాయి ఆల్రెడీ జరగాల్సినట్టు కార్యక్రమాలు జరుగుతున్నాయి నీ అక్రమాస్తులు నీ అక్రమ దోపిడీ నీ కొడుకుని పెట్టి నువ్వు చేసినటువంటి గంజాయి దందాలు మొత్తం కూడా నడుస్తూ ఉన్నాయి అన్నీ ఒకటొకటి బయటకు వస్తాయి కొన్ని వేద వచ్చి పేపర్ ముందు మాట్లాడుతున్నావు మీడియా ముందు మాట్లాడుతూనో జరిగిపోయిందే అనుకుంటా ఉన్నాము మొత్తం ప్రతి దానికి కూడా మూల్యం చెల్లించుకుంటారు దాంట్లో అభిమానం చేస్తారు ఇవాళ ఎవరు ముఖ్యమంత్రి గారు నిజంగా మీరు చేసినటువంటి పాపాలు చూస్తే సక్రమంగా మా అందరి మీద కేసులు కట్టించారు మీరందరూ ప్రజలందరూ గమనించారు కాబట్టి మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టారు వాళ్ళ మచిలీపట్నం నాని గారిని యాభై వేల ఓట్ల పైన మెజార్టీ మాకు ఇచ్చి డిపాజిట్కి రాకుండా ఉండే విధంగా దగ్గర దగ్గరగా వచ్చే విధంగా చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇలాంటి తప్పుడు మాటలు మాట జరుగుతుండే పారిపోయారు మీరు వాళ్ళు చేసిన పాపాలు అలా తెలుసు వాటి వల్ల ప్రజల నుంచి ఉండేవో డెడ్ బుక్ అవసరంలా ముందుగా వీళ్ళకి దమ్ము ధైర్యం అంటే రోడ్డు మీద నడిచి మనం ఏం పేరునా అని హైదరాబాద్ వెళ్తే పరివాను అక్కడ ఏదో ఒక అక్కడ ఏదో మాసలు కొనుక్కుండా వెళ్ళినట్టున్నాడు వెళ్ళినప్పుడు కర్రలు ఇచ్చి కనకబడ్డాడు భయపడిపోయి కార్ మీద పారిపోయి వడ్గొనచ్చు ఇప్పుడు అదే పరిస్థితి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తిరగబడి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ఈ ప్రవర్తన మార్పు రాకపోతే ఈ ఆంధ్ర రాష్ట్రం కూడా మీరు అడుగుపెట్టారు